హాయ్ అండి, చిక్కుడుకాయ టమాట కర్రీ అండి. ఇలా చేస్తే చాలా బాగుంటుందండి, అన్నంలో కలిసిద్ది మంచిగా, చూపులాగా బాగుంటుంది. చూడండి ఒకసారి ఎలా వండాలో. నేనైతే ఇట్లా అంటే వేరు వేరుగా కూడా చేయొచ్చులే కానీ కాకపోతే ఇట్లా బాగుంటుందండి. కొంతమంది ఇట్లా టమాటా వేసి వండితే బాగుంటుందండి. బాండిలు పెట్టేసి ఆయిల్ వేసానండి, పోపు గింజలు, ఉల్లిపాయలు వేసానండి. ఇప్పుడు పచ్చిమిర్చి అవి కూడా కొంచెం కలుపుకున్న తర్వాత ఇట్లా వేగుతూ ఉంటాయి. కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోవాలండి. ఇలా కలిపేయాలి, కొంచెం దోరగా వేగితే బాగుంటుంది. చూసారా అలాగైతే కొంచెం అల్లం పేస్ట్ వేద్దామండి. అల్లం పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయిందాక కొంచెం వేపుకోవాలండి. ఇట్లా ఒక స్పూన్ పసుపు వేద్దామండి. ఒక స్పూను సాల్ట్ కూడా వేసానండి. చూడండి ఎలా వేగినాయో. ఇప్పుడు చిక్కుడుకాయ ముక్కలు వేసేసుకుందామండి. ఈ కడిగి క్లీన్ చేసి వలిసి క్లీన్ క్లీన్ చేసి పెట్టానండి. ఇవి మొత్తం కలిపేసుకొని బాగుంటుందండి ఇట్లా వండితే, టమాటా వేసి వండితే చాలా బాగుంటుంది. నేనైతే పచ్చిమిర్చి వేసి కూడా ఫ్రై చేస్తా. ఇట్లా కూడా వండుతా, ఇట్లా ఒకసారి అట్లా ఒకసారి. మా పిల్లలకైతే ఇట్లా వండితే బాగా ఇష్టం, అందుకనే నేను ఎక్కువ ఇట్లా చేస్తాను అండి. ఇప్పుడు ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. చూడండి కొంచెం మగ్గినాయి కదా, ఒకసారి మళ్ళీ కలపెట్టేసుకోవాలండి.
టమాటా ముక్కలు కూడా వేసేసుకొని కలిపేసుకుంటే బాగుంది, మగ్గుద్దండి. కొంచెం నీరు దిగుతుంది మంచిగా, వాటర్కి బాగా ఉడుకుతాయి ముక్కలు. సిమ్లోనే పెట్టుకోవాలండి ఇది కూడా. నేనైతే ఎక్కువ శాతం సిమ్లో పెడతా. ఇంకేదన్నా కొంచెం తొందరగా కావాలన్నప్పుడు కొంచెం హైలో పెట్టుకుంటా. మళ్ళీ ఒక పా ఒక ఐదు నిమిషాలు మళ్ళీ మూత పెట్టేసి సిమ్లో ఉడికించుకోవాలండి. చూడండి ఎలా మగ్గినాయో. మళ్ళీ ఒకసారికి మొత్తం కలబెట్టేసుకుని ఇప్పుడు ఒక రెండు స్పూన్లు కారం వేస్తున్నా అండి. మూత పెట్టేద్దాం, తర్వాత కలబెట్టుకోవచ్చు. చూడండి ఎలా మగ్గిందో. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మొత్తం తిప్పి కలబెట్టేస్తే చూడండి మంచిగా నీట్గా, అంటే ఆ వాటరు టమాటా ముక్కలు వాటరు సాల్ట్ వేసాం కదండి, అట్లా బాగా సిమ్లో పెట్టేసరికి అలా అవుతుంది అనమాట. హైలో పెడితే అట్లా వాటర్ కనిపించదు అసలు. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మళ్ళీ సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. చూడండి ఎలా ఉందో. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలండి. ఇంకా ఆల్మోస్ట్ ఉడికినట్టే. ఇంకా అన్నీ వేసాం కదా, మళ్ళీ మూత పెట్టేసి బాగా సిమ్లో పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఉన్నా పర్వాలేదు, దగ్గరికి మంచిగా మెత్తగా మంచిగా ఉడుకుతుంది. చూడండి ఎలా ఉడికిందో.
ఇంకా అంతేనండి చిక్కుడుకాయ కర్రీ. ఇంకా దీంట్లో మసాలాలు లాంటివి ఏం అవసరం లేదు, అల్లం పేస్ట్ ఒక్కటి వేస్తే చాలు. సిమ్లో ఉడికితే ఆ టేస్టే వేరండి, చాలా బాగుంటుంది. ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.